అందరికీ నమస్కారం. మహిళా మనులందరూ కూడా ఈ గొప్ప అవకాశం హోల్సేల్ రేట్ల కన్నా కూడా తగ్గించి ఇప్పుడు ఈ పర్చే ఈ రోజు పర్చేజ్ చేసుకున్న ప్రతి కస్టమర్ కూడా చాలా బెనిఫిట్ పొందుతారు. ఇవైతే కోటా శారీసు, జూట్ కోటా.
ఒకసారి అడ్రస్, కలెక్షన్ నేమ్ చెప్దాము.
మీకు ఇప్పుడు ఎంబీ ఫ్యాషన్స్ నుంచి అండి, ఎంబీ ఫ్యాషన్ గుంటూరు నెహ్రూ నగర్ ఏడో లైన్ ఆవుల సంఘం ఎదురు, వెల్ నోటెడ్ అడ్రస్. చాలా చాలా అందరికన్నా కూడా గుంటూరులో అత్యంత తగ్గింపు ధరలో హోల్సేల్ రేట్లకి మంచి కలెక్షన్ బిలో కాస్ట్లో ఇవ్వాలని మీకు ఈరోజు మీ ముందుకు వీడియో తీసుకొచ్చాను. ఈ వీడియోలో ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళందరూ కూడా, మహిళలందరూ కూడా డబ్బు పొదుపు చేస్తారు. వాళ్ళకి నచ్చిన ధరకి కొనుగోలు చేసే అవకాశం. ఇప్పుడు జూటు కోటా శారీసు కేవలం అంటే కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్.
ఓకే
వీటిలో కలర్స్ చూపిస్తున్నాను.
ఓకే తప్పకుండా. సో జూట్ శారీస్ అండి, మనకి ప్యూర్ జూట్ అయితే వస్తుందన్నమాట. కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్క శారీ డిజైన్స్ కావచ్చు, కలర్స్ కావచ్చు, అన్నీ కూడా మీరు వాచ్ చేయండి. మనకి బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుందన్నమాట. మనకి ప్యూర్ జూట్ అండి. ఒకప్పుడు మనకి ఇవే జూట్ ఫ్యాబ్రిక్ శారీస్ ఆల్మోస్ట్ మీకు five hundred, four fifty, five fifty అలా అమ్మిన శారీస్ అనమాట అన్నీ కూడాను. బట్ ఇవాళ మన ఎంబీ ఫ్యాషన్స్లో వచ్చేసేసరికి అండ్ హోల్సేల్ ప్రైజెస్కి, అంటే హోల్సేల్ కన్నా ఇంకా తగ్గించి ఇస్తున్న రేట్లండి అన్నీ కూడాను. కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎన్ని చీరలైనా తీసుకోవచ్చు కదన్నా వీటిల్లో, ఒక్క శారీ అయినా తీసుకోవచ్చు.
ఎన్ని ఒక్కటైనా తీసుకోవచ్చు.
సో ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్ అండి, అన్ని కూడా కలర్ చార్ట్ డిజైన్స్. మీకు వీటిలో కొన్ని డిజైన్స్ అయితే సెట్ వైజ్ గా కూడా ఉంటాయన్నమాట. ఒక చీర నుంచి ఎన్ని చీరలైనా తీసుకోవచ్చు. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీకు ఒక చీర అనేది ఓపెన్ చేసి మోస్తరుగా చూపిస్తామన్నమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ మీకు వాషబుల్ ఐటమ్ అండి. జూట్ అంటే ఏంటంటే మనకి ఇప్పుడు కాటన్ ఎలా అయితే మనం యూజ్ చేస్తామో యాజ్ టీజ్గా మనకి అలానే ఫ్యాబ్రిక్ అనేది లైట్ వెయిట్గా ఉంటుంది. వాష్ చేసే కొద్దీ మనకు అనేది ఇంకా మెత్తగా అవుతుంది అనమాట. ఇంత శారీ చూసారు కదా, పర్ఫెక్ట్ కటింగ్ కదన్న శారీ అనేది ఐదున్నర వస్తుంది, విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది.
పర్ఫెక్ట్ ఐదున్నర విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది.
పళ్ళు ఇదండి, ఇదంతా కూడా షుబూరి ప్యాటర్న్ లో శారీ వచ్చేస్తుంది. కింద బార్డర్ అంతా కూడా మనకి కంచి అంటే మనకి ఎలిఫెంట్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి bandhani blouse. So beautiful collection అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. స్టార్టింగ్ లోనే కలెక్షన్ చూసి ఇంకా ఇంకా వావ్ అంటారు. ఇంకా కలెక్షన్ అయితే ఉంది. కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక చీర నుంచి ఎన్ని చీరలైనా తీసుకోవచ్చు. మరొక డిజైన్ వాచ్ చేద్దాం. డిజైన్
ఇది లెలిన్ కాటను, కింద సాటిన్ బార్డర్ వస్తుంది.
ఓకే, cotton beauty
కాటన్ బ్యూటీ అనమాట. జైవీర్ బ్రాండెడ్, మీరైతే చూడొచ్చు, జైవీర్ బ్రాండెడ్ ఐటము.
catalogue item అయితే వస్తుంది మనకి. Pure linen
ఇందులో కలర్స్ ఉన్నాయి. చాలా డెడ్ చీప్ అండ్ ఇది బయట ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. కేవలం అంటే ఇప్పుడు ఈ ఆఫర్లో ఈ వీడియో వరకు only two seventy five rupees only, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ.
two seventy five rupees.
వీటిలో కలర్స్ ఉన్నాయి, ఇలాంటివి ఇంకా కూడా ఉన్నాయి.
సో ఇలాంటి డిజైన్స్ మీకు నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయన్నమాట. మనకి ప్రైస్ వచ్చేసరికి టూ సెవెంటీ ఫైవ్ అయితే పడుతుంది. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ ఒక్కొక్క శారీ అయితే వస్తుందండి. మీకు శారీ కూడా ఓపెన్ పిక్ చూపిస్తాము. మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి లెనిన్ అయితే ఉంటుందన్నమాట. ఫుల్ వాషబుల్ కలెక్షన్, కాటన్తో ధీటుగా యూస్ చేసుకుంటే కలెక్షన్ అనమాట ఇది వచ్చేసేసరికి. సో కాటన్తో ధీటుగా యూస్ చేసుకోవచ్చండి, అంత బాగుంటాయి లెనిన్స్ వచ్చేసరికి. ఇది పళ్ళు అయితే ఇచ్చేసేసారనమాట.
అండ్ శారీ మొత్తం కూడా మనకు వచ్చరికి రోజ్ ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది collection and light weight, washable. ఇప్పుడు మనకి జాబ్ హోల్డర్స్ అయితే ఎక్కువగా లెనిన్ మీదే చాలా కాన్సన్ట్రేషన్ పెడతారండి. ఎందుకంటే డైలీ వేర్గా యూజ్ చేసుకోవడానికి, డైలీ క్యారీ చేయడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్. వీటిలో మనకి ఆల్మోస్ట్ ఎన్ని డిజైన్స్, ఎన్ని కలర్స్ ఉంటాయన్న వీటిల్లో?
పది డిజైన్స్ ఉంటాయి, ఒక్క డిజైన్కి ఎనిమిది కలర్స్ వస్తాయి.
ప్రతి డిజైన్కి ఎనిమిది కలర్స్ చెప్పున ఆల్మోస్ట్ మనకి పది డిజైన్లు అయితే ఉంటాయండి. జస్ట్ మీకు వీడియోలో ఈ కలెక్షన్ ఉంది, శాంపుల్గా చూపించడం అయితే జరుగుతుంది. రేట్ వచ్చేసరికి Two seventy five, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
Only two seventy five.
కలెక్షన్
ఇది కాస్ట్లీ బ్రాండెడ్ శారీ, శివ శివ లేజర్ శారీ. బయట మీకు సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది మినిమం, సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది.
లేజర్ శారీస్.
ఇప్పుడు మీరు ఇవి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో తక్కువ రేట్లో ఈ రోజు ఈ వీడియో తీసుకుంటే మీరు కేవలం అంటే కేవలం two twenty five rupees one sari, కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలే.
ఓకే, రెండు పాతిక.
వీటిలో డిజైన్స్ చూపిస్తాను, క్వాలిటీ చాలా బాగుంటుంది. డైలీ యూస్కి ఒక ఇరవై సంవత్సరాలు వాడినా మనం పక్కన పెట్టేసుకోవాలి.
ఓకే,
ఈ శారీ అంత క్వాలిటీ బాగుంటుంది.
సో శారీ అనేది అలానే ఉంటుంది. సో మనకి ఇది బ్లౌజ్, శారీ విత్ బ్లౌజా?
ఇది only sari, Sari blouse రాదు.
Only sari. ఎన్ని మీటర్స్ వస్తుంది శారీ అనేది?
ఫైవ్ థర్టీ, ఐదున్నర పక్క.
ఫైవ్ అండ్ హాఫ్ పక్కా అయితే వస్తుంది. బ్లౌజ్ అనేది ఉండదండి, ప్యూర్ లేజర్ అయితే ఉంటుందన్నమాట. మీ అందరికి ఐడియా ఉంటుంది, లేజరే మనకి box item minimum four fifty నుంచి ఫైవ్ హండ్రెడ్ అలా సేల్ చేస్తారు విత్ బ్లౌజ్తో. బట్ ఇది ఏంటంటే మనకి ప్యూర్ లేజరు, బట్ మనకి వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్, డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క డిజైన్, ప్రతి ఒక్క కలర్ మీకు ఇక్కడైతే వేసి చూపిస్తాము, మీరు వాచ్ చేయండి. ఏ డిజైన్కి ఆ డిజైన్, ఏ కలర్కి ఆ కలరే. ఒక డిజైన్లో ఈ కలర్ ఇంకోటి ఉందా, ఇంకోటి ఇదే డిజైన్లో ఇంకో కలర్ ఉందా అని లేదండి. ఒక డిజైన్ ఒక కలరే వస్తుందన్నమాట. ఆల్మోస్ట్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ శారీస్ చూపిస్తాము. కేవలం రెండు పాతిక, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. సో బ్లాక్ లో టూ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. సీ బ్లూ, అలానే మనకి ఎల్లో కలర్ అండ్ వైట్ సన్న ఫ్లవరల్ డిజైన్, అలానే మనకి బాందిని స్టైల్ వచ్చిందనమాట, డాట్ డిజైన్. ఇవన్నీ కూడా మనకు వచ్చరికి కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమేనండి. సింగిల్ శారీ నుంచి ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు. ఫైవ్ అండ్ హాఫ్ శారీ అనేది పక్కగా ఉంటుంది. దీంట్లో మీకు దగ్గర ఉన్న కలర్ బ్లౌజ్ ఏదైనా కూడా సూటబుల్ అయితే మీరు చక్కగా బ్యారప్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుందండి. అండ్ విత్ లైట్ వెయిట్ అయితే ఉంది. మీరు ఒక శారీ ఓపెన్ చేయండి అన్న, మనకి ఒకటి ఓపెన్ చేస్తే ఐడియా వస్తుంది శారీ అనేది ఎలా వస్తుందని చెప్పేసి.
ఓకే,
ప్యూర్ లేజర్ అండి, ప్యూర్ లేజర్. ఎంత లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. So beautiful collection. M B fashions నుంచి అయితే మీరు వీడియో వాచ్ చేస్తున్నారండి. గుంటూరులో అయితే ఉంటుందన్నమాట. అడ్రస్ కూడా మీకు చాలా నోటెడ్గా ఉంటుంది. నెహ్రూ నగర్ సెవెంత్ లైన్, ఆవుల సంఘం ఎదురు లైన్లోనే అండి. మీకు బోర్డు అనేది కంపల్సరీగా కనిపిస్తుంది అనమాట బయట. సో ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ హాట్స్ అండి. హాట్ సింబల్ శారీస్ బాగా ట్రెండ్. ఇప్పుడు ఏ షార్ట్ చూసినా, ఏ రీల్ చూసినా, యూట్యూబ్ ఆన్ చేస్తే ఇంక ఈ శారీ తప్ప ఇంకా ఏం కనిపించదు. అట్లాంటి ట్రెండ్ సృష్టించింది. చాలా బాగుంది. కేవలం టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చాలా బాగున్నాయండి. ప్రతి డిజైన్, ప్రతి కలరు ఎక్స్ట్రాడినరీగా ఉంది. అసలు మళ్ళీ మళ్ళీ రాదు ఇలాంటి కలెక్షన్, మళ్ళీ మళ్ళీ ఇవ్వరు ఇలాంటి రేట్ అన్నట్టుందనమాట.
చాలా బాగున్నాయి. ఓన్లీ శారీ, ఓన్లీ ఓన్లీ చీరేనండి. వైట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూసారు కదా. So beautiful, wow. White special, heart symbol, floral design, rose flowers, leafy pattern, dot design, ఇలా వచ్చేసరికి మనకి టెంపుల్ డిజైన్ స్టైల్. బా చాలా బాగున్నాయి. టూ ట్వంటీ ఫైవ్కి శారీ నెవర్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. వైట్లో కూడా ఒకటి ఓపెన్ చేయండి అన్న, ఇది ఓపెన్ చేద్దాం. కింద శారీ మొత్తం కింద బార్డర్ వచ్చేసరికి మీకు హైలైట్గా అయితే ఇచ్చేసారనమాట. మనకి పైన అంతా కూడా మనకి టూ సైడ్స్ బార్డర్ వచ్చిందా? ఓపెన్ చేస్తే కానీ ఏదైనా తెలియదు అన్నట్టు శారీ ఓపెన్ పిక్ చేస్తే ఎంత బ్యూటిఫుల్ ఉందో మీరు గమనించండి.
రెండు వైపుల బార్డర్
చాలా బాగుంది, పర్ఫెక్ట్ అండి. Five and half cutting perfect. అస్సలు మీకు ఫ్రెష్ కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు. ఇంకా ఉన్నాయండి వీటిలో డిజైన్స్, చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట. జస్ట్ ఇప్పుడే బేల్ వచ్చింది. ఈ బేల్ కోసం స్టిల్ వీడియో తీస్తూ కూడా వెయిట్ చేసాము. ఇప్పుడు ఇలా రాగానే మీకు వీడియోలో పెడుతున్నాము, విత్ రీజనబుల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. టూ ట్వంటీ ఫైవ్ రూపీస్, కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. మీకు నచ్చిన కలర్, మీకు నచ్చిన శారీ అనేది చక్కగా వాట్సాప్కి షేర్ చేయండి. మీకు వీడియోలో నెంబర్ కూడా ఇస్తామన్నమాట. లేదా షా హౌస్కి విజిట్ అయినా కూడా తీసుకోవచ్చు. బా తోలు బొమ్మల డిజైన్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. సూపర్. నెక్స్ట్ లీఫీ, ఇందులో ఆల్రెడీ మనకి త్రీ ఫోర్ కలర్స్ వచ్చినాయి. అండ్ ఇది వచ్చరికి బ్లూ వచ్చింది ఇందాక, వైట్, బ్లాక్లో టూ కలర్స్ స్పెషల్ అనమాట. Only two twenty five rupees, pure lasers అండి. చక్కగా టిక్ చేసి వాట్సాప్ షేర్ చేయండి. ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరులో అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఉన్నాయన్న వీటిల్లో చాలా కలెక్షన్ అండి. జస్ట్ ఇప్పుడే వచ్చింది మీకు. జస్ట్ ఇవి ఒక థర్టీ శారీసే చూపించాము, ఇంకా ఉన్నాయన్నమాట. ఆన్లైన్లో ప్లేస్ చేసే ఇప్పుడు హోల్సేల్ కన్నా ఇంకా ఇంకా తగ్గించిస్తున్న ప్రైజెస్ అన్నీ. ఇది చాలా వచ్చినాయి కదన్న, ఈ బ్లాక్ చాలా వచ్చింది.
వచ్చింది. చాలా ఇది అంటే లేటెస్ట్ డిజైన్.
అవును, లేటెస్ట్ డిజైన్ చాలా వచ్చినాయి.
ఇది టూ సైడ్ బార్డర్ వచ్చింది.
ఇది కూడా టూ సైడ్స్ బార్డర్ వచ్చింది.
ఓపెన్ చేస్తా ఒకసారి.
ఓకే ఓకే, ఫోల్డింగ్ వల్ల మీకు అసలు అర్థం కాలేదనమాట.
వన్ సైడ్ బార్డర్ వచ్చింది.
ఇది శారీ అటు వస్తుంది, బాగుంది. ఇవి వచ్చేసరికి మనకి బ్లూ వచ్చింది, ఎల్లో కలర్ వచ్చింది, అలానే మనకి రెడ్ కూడా ఇచ్చేసారనమాట. పైన అంతా కూడా మనకి బ్లాక్ ప్లెయిన్ అయితే వస్తుందండి. మీకు ఏంటంటే ఈ శారీ అనేది చక్కగా ఎల్లో కలర్ మనకి బ్లాక్ బ్లౌజ్ వేసినా కూడా సూటబుల్ అయిపోతుంది. గ్రే, అలానే purple colour and yellow colour shade, గ్రేని repeat ఉంది. పింక్ కలర్ కూడా ఉందన్న. ఎస్, పింక్ కలర్ చాలా బాగుంది. Four colours, only two twenty five rupees.
Only two twenty five.
Super collection.
Six fifty ఉంటుందండి బయట మీకు. శివ కంపెనీ ఆరు వందల యాభై రూపాయలు ఉంటుంది షోరూంలో.
Okay okay, చాలా ఛాన్స్ ప్రైస్ అండి.
రీజన్
ఛాన్స్ కలెక్షన్, ఛాన్స్ ప్రైస్లో అయితే వచ్చింది. ఒకసారే వస్తుంది, ఒకసారి కొనేసుకోవాలి కూడా, ఎవరు మిస్ చేసుకోవద్దు.
సో ఇంకొకటి ఏంటంటే లేడీస్ అందరు గుర్తు, ఈ బ్రాండెడ్ మళ్ళా దొరకదు ఈ రేటుకి, ఎక్కడ కూడా రాకపోవచ్చు.
ఆహా, బ్రాండ్.
ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి డబ్బు పొదుపు చేసుకోవచ్చు.
ఓకే ఓకే,
మహిళలు అంటే డబ్బు పొదుపు చేసుకుంటారు.
తప్పకుండా. అవును, చెప్తాడు కదా లలితా జ్యువెలర్స్ ఊరికనే కాదు, డబ్బు ఊరికే రాదండి.
నచ్చిన ధరకి కొనుగోలు చేయండి.
సో అలాంటి ట్యాగ్ అనేది ఈ కలెక్షన్కి అయితే సూటబుల్ అవుతుంది.
సేమ్ అలాగే మనం కూడా లేడీస్ డబ్బు పొదుపు చేయాలి, నచ్చిన ధరకు కొనుగోలు చేయాలి.
అవును, ఓకే
ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరు, నెహ్రూ నగర్ ఏడవ లైన్, ఆవుల సంఘం ఎదురు.
ఓకేనా?
మీరు వీడియో కాల్ కూడా చేయండి, మీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు.
మర్చిపోయా, వీడియో కాల్ ఉందని చెప్పారు. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారండి.
వీడియో కాల్లో కూడా నేను సెలెక్ట్, మీకు నచ్చిన చీర తీసుకోవచ్చు ఒక్కటైనా సరే, సో నో ప్రాబ్లం, ఏదైనా సరే వీడియో కాల్ చేయండి, నేను అన్నీ చూపిస్తాను మీకు.
ఓకే అన్న, తప్పకుండా. చాలా బాగుంది కలెక్షన్. ఓకే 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 అన్న, చాలా బాగుంది.
తగ్గింపు, డబ్బు ఆదా చేసుకోండి, చాలా చాలా హోల్సేల్ రేట్ల కన్నా తగ్గింపు.
ఇవే హోల్సేల్గా అమ్ముకుంటే మీకు మినిమం టు మినిమం చాలా ప్రాఫిట్ అయితే వస్తుందండి. హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు అనమాట. కేవలం టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్లో అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్
ఇది వెయిట్లెస్ పట్టు. ఇది చూడండి ఒకసారి, బయట మీకు ఏడు వందల యాభై రూపాయలు ఉంటుంది ఇదే శారీ. ఇప్పుడు మన ఎంబీ ఫ్యాషన్స్లో గుంటూరులో మీకు ఇప్పుడు ఇంత వెయిట్లెస్ శారీ కేవలం ఏడు వందల యాభై రూపాయలకి with blouse సూపర్గా ఉంటుంది.
ఓకే, sari with blouse, hands border, పళ్ళు, ఇది పళ్ళు శారీ.
బార్డర్ చూడండి, పెద్ద border, పళ్ళు కూడా చూడండి. అంటే రెండు వేల రూపాయలు లాగా ఉంటుందండి, మీరు కట్టుకుంటే రెండు వేలు లాగా ఉంటుంది. ఇప్పుడు ఏడు వందల యాభై రూపాయలకి ఒక్క చీర ధరకి మీరు రెండు చీరలు తీసుకునే అవకాశం ఎంబీ ఫ్యాషన్స్లో ఏడు వందల యాభై రూపాయలకమ్మా.
ఓకే, ఎంబీ ఫ్యాషన్స్లో అయితే ఉంది. ఓకే,
ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి,
సెవెన్ ఫిఫ్టీకి ఎన్ని?
రెండు చీరలు.
One plus one offer.
అవును, వన్ ప్లస్ వన్. ఒక్క చీర కొంటే ఇంకొక చీర మీకు ఫ్రీగా వచ్చినట్టే.
ఓకే ఓకే, ఒక రేటుకే రెండు చీరలు అయితే వస్తున్నాయండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి మీకు టూ శారీస్ అనమాట. ఎనీ టూ శారీస్. వీటిలో డిజైన్స్ కలర్స్ అయితే చూపిస్తాము. మనకు వచ్చేసరికి ఫ్యాన్సీ వేరు పట్టు శారీస్ అనమాట. ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ అయితే పక్కగా ఉంటుంది. కలర్ చార్ట్ ఒకసారి డిజైన్స్ అయితే గమనించండి. సెవెన్ ఫిఫ్టీకి టూ అంటే మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అనమాట. మీకు ఏ ఏ శారీ అయినా తీసుకోండి, టూ మాత్రం కంపల్సరీగా పర్చేస్ చేయాల్సిందే అనమాట. సో శారీస్ అనేవి మీరు గమనించండి. పైతానీ డిజైన్, అలానే మనకి సిల్వర్ పట్టు స్టైల్, అలానే మనకు వచ్చేసరికి ఇలా లీఫీ డిజైన్ స్టైల్ అయితే ఇచ్చేసారనమాట. అన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయి. కేవలం సెవెన్ ఫిఫ్టీకి వన్ ప్లస్ వన్.
ఏడు వందల యాభై రూపాయలకి సేమ్ సేమ్ ఇది రెండు వేలు మూడు వేలు ఉంటుంది చీర సేమ్.
ఇది కూడా ఆ ప్రైస్కేనా? అవును, డబల్ జార్జెట్ మీద. సో డిజిటల్ వేర్ అండి, పట్టులోనే డిజిటల్ వేరు, చాలా బాగున్నాయి. సో దాంట్లోనే మరొక కలర్, ఇది వచ్చేసరికి మనకి డార్క్ కనకాంబరం షేడ్, ఇది వచ్చేసరికి మనకి royal blue colour. And next వచ్చేసరికి మనకి పింక్ అండ్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. కింద కూడా మనకి పైతానీ బార్డర్, మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు కూడా హైలైట్ గా ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా మొత్తం కూడా మనకి థ్రెడ్ వీవింగ్ డిజైన్ అయితే ఇచ్చారు. సో లైట్ వెయిట్ పట్టులో థ్రెడ్ వీవింగ్ డిజైన్స్ చాలా బాగుంటాయండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ కేవలం ఏడు వందల యాభై రూపాయలకి రెండు చీరలు అనమాట.
వెయిట్ భవన్
కంపల్సరీగా టూ శారీస్ అనేవి కంపల్సరీగా పర్చేస్ చేయాలి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకి టూ శారీస్. ఇవన్నీ కూడా అవే ప్రైస్లోనండి. బార్డర్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా ఫుల్ ఫ్యాన్సీ వేరు. ఎవరైనా హోల్సేల్గా ఇళ్ళ దగ్గర అమ్ముకుందాం అనుకుంటే ఇలాంటి ఛాన్స్ ప్రైజ్ ఉన్న ఛాన్స్ కలెక్షన్ మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా ఛాన్స్ ప్రైస్కి రావటం జరిగిందండి. ప్రైస్ కూడా రీజనబుల్గా అయితే ఇస్తున్నాము, అసలు మిస్ చేసుకోకండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎనీ టూ శారీస్ కనుక బై చేస్తే మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది కంపల్సరీగా ఇచ్చేసామన్నమాట. ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరులో అయితే ఉంటుందండి. నెహ్రూ నగరు మనకి సెవెంత్ లైన్ ఆవుల సంఘం ఎదురే ఉంటుందన్నమాట. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఆల్రెడీ వీరి దగ్గర నుంచి మనం టాప్స్ వీడియో షేర్ చేసాము, అలానే శారీస్ వీడియో షేర్ చేసాము. ఫ్యూజ్ రెస్పాన్స్ అండి. అంటే మనకు వచ్చేసరికి హౌస్కి విజిట్ చేసి తీసుకుంటున్నారు.
ఆన్లైన్లో కూడా తీసుకుంటున్నారన్నమాట. చాలా హ్యూజ్ రెస్పాన్స్. ఇవి కూడా అదే రేట్కేనా?
సేమ్.
పైతానీ బార్డర్స్, చక్కగా థ్రెడ్ వీవింగ్స్తో పట్టు అండి, ఫ్యాన్సీ వేర్ పట్టు. ఇవన్నీ కూడా same price. I'm really stun అండి. మార్కెట్లో ఇవన్నీ కూడా ఒక్కొక్క శారీయే మీకు as it is eight hundred seven fifty అలా ఉన్నాయి. బట్ మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్తో అయితే ఇవ్వటం జరుగుతుంది. అసలు మిస్ చేసుకోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. సో ఇవన్నీ కూడా మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇవ్వటం అయితే జరిగిందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో రిలీజ్ అవ్వంగానే ఈ క్లిప్ కనుక చూస్తే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే చాలా మంది చూస్తూ ఉంటారు, టకటక ఆర్డర్ పెట్టుకుంటా ఉంటారనమాట.
Madam వీడియో కాల్ కూడా చేసే అవకాశం ఉంది కస్టమర్ ఎవరికైనా వీడియో కాల్.
అవును, నేను ఆ మాట మర్చిపోతున్నాను. యాక్చువల్గా వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉందండి. యాక్చువల్గా టూ వీడియోస్లో పెట్టలేదు, ఈ వీడియోకి ఎస్పెషల్లీగా పెట్టామన్నమాట. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు మీకు. మీరు ఏ శారీ అయినా హ్యాపీగా వీడియో కాల్లో చూసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. నైస్ అన్న. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీసేనండి. ఒక శారీ కాదు, టూ శారీస్ మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. అస్సలు మిస్ చేసుకోకండి. సో చెప్పాం కదండి, ఇవన్నీ కూడా మీకు శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తాయన్నమాట. ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ కటింగ్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు వచ్చరికి ఫుల్ కాంట్రాస్ట్ అయితే ఉంటుందన్నమాట. పోచంపల్లి ఇక్కత్ డిజైన్లో మనకు వచ్చరికి ఫుల్ బార్డర్ అనేది హైలైట్గా ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ అనేది ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. జస్ట్ కేవలం మన ఎంబీ ఫ్యాషన్స్ వాళ్ళు కొత్తగా మనకి ఈ ఛాన్స్ ప్రైస్లో ఇస్తున్నారు. అసలు మిస్ చేసుకోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. చక్కగా కాంటాక్ట్ అవ్వండి. అలానే వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తున్నాము. మీరు చక్కగా ఏదైనా శారీ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఆ నెంబర్కి మాత్రం షేర్ చేయండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇదంతా కూడా శారీ అనమాట. ఎంత పెద్ద శారీ చూసారు కదా. ఇవన్నీ కూడా అవే ప్రైస్లో ఇవ్వటం జరుగుతుంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకి వన్ ప్లస్ వన్ ఆఫరు. వీటిలో మనకి డిజైన్స్, కలర్ చార్టు అన్నీ కూడా మనకి పట్టు స్టైల్లోనే వచ్చాయండి. డార్క్ కలర్సే ఇచ్చేసామన్నమాట. సో చాలా శారీస్ అయితే ఉన్నాయి, జస్ట్ కొన్నే చూపించాం మీకు. మీకు ఇంకా శారీస్ కావాలంటే వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది, వీడియో కాల్లో కూడా చూస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మరో కలెక్షన్ అనేది వాచ్ చేద్దాము. Next collection
so ఇదైతే ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది, సూపర్ అన్నమాట. ఫంక్షన్ వేర్కి
శారీ అటు
మినిమం ఈ శారీ కట్టుకుంటే ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ లాగా ఉంటుంది. బార్డర్ చూడండి,
యాక్చువల్గా శారీ రివర్స్ పడిందన్న, ఇటుకేయండి శారీ. బుట్ట అనేది మీరు ఒకసారి చూడొచ్చు. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుందన్నమాట.
జకాట్ మీద జరీ బార్డర్ వచ్చింది.
అవును, ఫుల్ బుట్ట చాలా ఫినిషింగ్ బాగుంది. సో మన ఎంబీ ఫ్యాషన్స్ నుండి ఎంత పడుతుందన్న ప్రైస్?
ఇదైతే ఖచ్చితంగా కేవలం ఫోర్ ఫిఫ్టీ, నాలుగు వందల యాభై రూపాయలు.
Four fifty.
ఇట్లా కలర్స్ చూపిస్తాను.
ఓకే, జస్ట్ ఇది కట్టు చెంగు అండి. మనకు వచ్చేసరికి కట్టు చెంగు మీద కూడా ఇలా లైన్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, నాలుగు వందల యాభై రూపాయలు. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఫోర్ ఫిఫ్టీ అంటే అసలు
శారీ కట్టుకుంటే ఎంబీ ఫ్యాషన్స్ పేరు గుర్తు చేసుకోవాలా.
సో ఆ ప్రైస్కి రాదండి
మీ చుట్టాలు చుట్టాలు బంధువులు అందరికీ చెప్పాలా, ఒక్క శారీ మీద కేవలం ఇంత మినిమం అంటే మినిమం మీకు ఐదు వందల రూపాయలు అయితే మీకు బెనిఫిట్ అయినట్టే. ఇది హోల్సేల్లో, రిటైల్లో అయితే రెండు వేల రూపాయలు అమ్ముతారని చెప్పాను ఇందాక చెప్పాను కదా.
హోల్సేల్లో. హోల్సేల్లో అవును,
అద్భుతంగా ఉంది కలెక్షను.
చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎంబీ ఫ్యాషన్ కలెక్షన్ మనకు వచ్చేసరికి చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. ఫోర్ ఫిఫ్టీ నేను ఇంకా స్టన్లో అయితే ఉన్నాను. ఈ ప్రైస్కి అసలు ఈ శారీస్ రానే రావండి. ఇంకా నెక్స్ట్ మనకు వచ్చేసి అన్నీ కూడా శ్రావణ మాసం ఇంకా రెండు వారాలు ఉంది. అలానే మనకి పండగలు ఉన్నాయి, పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, గుడి ప్రతిష్టలకి పెట్టుబడులకైతే మాత్రం సూపర్ కలెక్షన్ అండి. ఈ ప్రైస్కి ఇలాంటి పట్టు చీరలు అసలు రావు. హోల్సేల్గా తీసుకొని మీరు ఆరు యాభై అమ్ముకున్నా మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. అంత బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ మనం మోస్తరుగా కొన్ని డిజైన్సే, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ అండి. డిజైన్ చాలా మార్పు ఉంటుంది. సో చాలా బాగున్నాయి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అన్న.
ఒక్కసారి మళ్ళా గుర్తుపెట్టుకోండి, video call video call benefit కూడా ఉంది. మీరు వీడియో కాల్ చేయొచ్చు, నేను చూపిస్తాను.
వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది.
ఇవి కాకుండా మిగతావి కూడా చాలా రకాలు వచ్చాయి, అన్నీ కూడా వీడియోలో పెట్టలేదు.
ఓకే అన్న.
మీరు ఖచ్చితంగా మహిళలందరూ కూడా ఎవరైతే మహిళ అంటే డబ్బు పొదుపు చేయాలి, నచ్చిన ధర కొనుగోలు చేయాలి.
మీరు ఒక్కసారి విజిట్ చేయండి హౌస్ అండి, మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే ఇంకొక స్పెషల్ బెనిఫిట్, గుంటూరులో గుంటూరు చుట్టుపక్కల ఎవరైతే మహిళలు కొనుగోలు చేస్తారో వాళ్ళకి కొరియర్ ఛార్జీ లేకుండా మీకు డెలివరీ చేపిస్తా. ఒక్క చీర రెండు చీరలు తీసుకున్నా వెన్ని తీసుకున్నా గుంటూరు ఒక ఫైవ్ టు ఫైవ్ కిలోమీటర్స్ లోపు ఎవరైతే చీర తీసుకుంటారో
ఓకే ఓకే. అంటే లోకల్లో, మన గుంటూరు లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కొనుగోలు చేస్తే వాళ్ళకి free delivery.
Free delivery.
Okay.
ఖచ్చితంగా విజిట్ చేయండి. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. అలాగే ఎవరైనా పెట్టుబడి డబ్బు పొదుపు చేయాలనే మహిళలందరూ నచ్చిన ధర కొనుగోలు చేయాలంటే ఎంబీ ఫ్యాషన్స్ మంచివి, బిలో కాస్ట్.
Below cost.
ఖచ్చితంగా ఆవుల సంఘం ఎదురు గుంటూరు నెహ్రూ నగర్ ఏడో లేని తెలియని వాళ్ళు ఉండరు.
Okay అన్న.
చాలా కలెక్షన్స్ ఉన్నాయి. వీడియో కాల్ మళ్ళా మళ్ళా చేయండి.
ఓకే ఓకే అన్న. కలెక్షన్లోకి అయితే వచ్చేసామండి. సో నెక్స్ట్ సేమ్ ప్రైజా ఫోర్ ఫిఫ్టీలో.
ఇదే ప్రైస్లో
ఓకే
ఇదే సేమ్ మీరు బయట ఈ శారీ కొనుగోలు చేయాలంటే మీరు చూడండి, గూగుల్లో చూడండి, ఇది పదిహేను వందల రూపాయలు అమ్ముతున్నారు గూగుల్లో చూడండి.
ఓకే ఓకే.
ఎంబీ ఫ్యాషన్స్లో మీకు ఇప్పుడు డబ్బు పొదుపు చేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు పెళ్లికి, పుట్టినరోజుకి, బహుమతులకి, అన్నిటికీ, పెట్టుబడి శారీస్కి, శ్రావణ మాసానికి అన్నిటికీ పదిహేను వందల రూపాయల శారీ కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి టిష్యూ.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే శారీ చాలా బాగుంటుంది. ఓకే, చాలా బాగుంది. అవును, నాలుగు వందల యాభై రూపాయలు టిష్యూ. అలానే మనకు వచ్చేసరికి జెరీ లైన్స్, చాలా జకాట్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఎంత బాగుందో చూడండి.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే ఇచ్చేసేసారు.
వీటిలో కలర్స్ ఉన్నాయి, బుక్ చేసుకోండి.
ఓకే అన్న, వీటిలో కలర్స్ కూడా.
ఏదన్నా వీడియో కాల్ కూడా చేయొచ్చు, వీడియో కాల్లో కూడా మీకు కలర్స్ చూపిస్తాను.
ఓకే తప్పకుండా. సో కలర్ చార్ట్ కూడా ఉంది.
సో గుంటూరులో ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి చెప్పాను ఇందాక, ఫ్రీ డెలివరీ చేయిస్తాను.
ఓకే, గుంటూరులో జస్ట్ ఈ వీడియో సగం నుంచే ఇది అయితే డిస్కషన్ చేయిందనమాట.
ఓన్లీ మన లోకల్ వాళ్ళు, గుంటూరులో లోకల్ వాళ్ళు ఎవరైనా మీరు కనుక కలెక్షన్ కనుక పర్చేస్ చేస్తే ఒక చీర నుంచి ఎన్ని చీరలైనా మీరు కొంటే మాత్రం మీకు ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోకండి, లేదా హౌస్కైనా విజిట్ చేసి హ్యాపీగా తీసుకోండి. వీటిలో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది, సూపర్ అసలు.
ఏ పార్టీకైనా ఫంక్షన్కైనా సరే సూపర్గా ఉంటుంది. కొత్త కలెక్షన్ ఈ వీడియోలో బెనిఫిట్ అనమాట, చాలా బెనిఫిట్ ఉంది.
అవును అవునవును స్టార్టింగ్లోనే చెప్పాం మీకు హోల్సేల్ కన్నా ఇంకా తగ్గించి ఇస్తున్న ధరలు, అద్భుతమైన కలెక్షన్, అసలు మిస్ చేసుకోవద్దు.
వీడియో వీడియో మొత్తం వీడియో మొత్తం చూడండి, కలర్స్ అన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైస్. హోల్సేల్ హోల్సేల్లో కన్నా కూడా తక్కువ తక్కువకు తీసుకొచ్చాను
తక్కువ, అవును హోల్సేల్ కన్నా తక్కువ అండి. ప్రైజెస్ చూస్తే మీకు నిజంగా చీరలు చూస్తే ఈ చీరలు ఆ రేట్ పెట్టారా, thank you so much అన్న అంటారు వచ్చిన ప్రతి ఒక్కరు కొన్న వాళ్ళు. అంత రీజనబుల్ రేట్కి అయితే ఇస్తున్నాం అనమాట, అస్సలు మిస్ చేసుకోకండి. కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. Number of collection, number of designs అండి. మీరు గనక మీరు విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇవన్నీ వీడియోలో చూపించేవి ఇంకా తక్కువే, చాలా కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ మరొక డిజైన్ అయితే వచ్చేద్దాం.
కూడా. ఇది కూడా పట్టు కలెక్షన్ కథాను.
కత్తాను కతాన్ పట్టు శారీస్ అండి, మీకు ఐడియా ఉంటుంది, బాగా ట్రెండ్ సృష్టించిన కలెక్షన్ అనమాట కతాన్ పట్టు.
ఒకసారి చూడండి కలర్స్. ఏ శారీ కట్టుకున్నా కూడా రెండు వేల రూపాయల పైన శారీ లాగా ఉంటుంది. టూ థౌజండ్ వాల్యూ ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది.
ఓకే,
పళ్ళు కూడా చూడండి ఒకసారి, చాలా బాగుంది పళ్ళు కూడా.
పళ్ళు. ఓకే అన్న, ఇది పళ్ళువా బ్లౌజా?
సారీ బ్లౌజ్ అమ్మా, ఇది బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి ఒకసారి.
బ్లౌజ్ ఇది. కతాన్ ఏంటంటే మనకి డబల్ షేడ్ అయితే వస్తుందండి, పట్టులోనే కల్నేత షేడ్ అయితే వస్తుందన్నమాట. సో ఈ డిజైన్స్ మనం వచ్చేసరికి కతాన్ అని చెప్పేసి అంటాము. బాగా ట్రెండ్ వచ్చినాయి అప్పట్లో, రేట్లు కూడా ప్రైజెస్ కూడా ఎక్కువ ఉండే. బట్ మన ఎంబీ ఫ్యాషన్స్ నుంచి ఎంత ప్రైస్కి వస్తుందన్న?
కేవలం అంటే ఐదు వందల రూపాయలు only, five hundred rupees only.
Five hundred రూపీస్కి అయితే వస్తుందండి. కలర్ చార్ట్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
రెండు టూ సైడ్ బార్డర్స్ ఉంటాయి.
టూ సైడ్స్ బార్డర్ వస్తుంది.
పెద్ద బార్డర్ అయితే కింద వచ్చింది, ఇది దీనికి కింద కూడా పెద్ద బార్డర్ వచ్చింది.
అవును,
మళ్ళీ ఒకసారి ఇందాక చెప్పినట్టు గుంటూరులో ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి డోర్ డెలివరీ చేయిస్తాను, మీ కొరియర్ ఛార్జీ లేకుండా.
వాళ్ళకి డోర్ డెలివరీ. ఓకే అన్న, ఫ్రీ డెలివరీ అయితే ఉంటుంది. లోకల్లో చుట్టుపక్కల వాళ్ళకి ఫ్రీ డెలివరీ అయితే ఉంటుంది. మీరు చక్కగా హౌస్కైనా విజిట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కతాన్ కతాన్ శారీస్, కతాన్ పట్టు శారీస్ అండి. సో ఒకప్పుడైతే యాక్చువల్గా ట్వెల్వ్ హండ్రెడ్ అలా అమ్మిన శారీస్ అనమాట. ఒకప్పుడైతే కాదండి, జస్ట్ ఒక నైన్ మంత్స్ బ్యాక్ అట్లా ట్రెండ్ అవుతూనే ఉన్నాయి, ఇవి వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. సో మన ఎంబీ ఫ్యాషన్స్లో కూడా ఈ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. కేవలం అంటే కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే. జస్ట్ సింగిల్ శారీ నుంచి ఎన్ని శారీస్ అయినా కూడా మీరు తీసుకోవచ్చు. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ ప్రైస్ మళ్ళీ మళ్ళీ రావు, ఈ కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రాదండి. సో అంత రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. ఓకేనా, ఇది కలెక్షనా?
మహిళలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, అక్క చెల్లెలందరూ కూడా డబ్బు పొదుపు చేయాలనే ప్రతి మహిళ కూడా నచ్చిన ధర కొనుగోలు చేయాలంటే గుర్తుపెట్టుకో, ఎంబీ ఫ్యాషన్స్ నెహ్రూ నగర్ ఏడోలేని ఆవుల సంఘం ఎదురు. వీడియో కాల్ కన్వీనియంట్ కూడా ఉంది, మీరు వీడియో కాల్ చేయండి, మీకు అన్నీ చూపిస్తాను, ఇబ్బంది లేదు.
ఓకే
ప్రతి మహిళ నచ్చింది తీసుకోవాలి, డబ్బు ఆదా చేసుకోవాలి.
ఓకే అన్న,
సగానికి పైగా తగ్గింపు ధరలు మన ఎంబీ ఫ్యాషన్స్లో.
ఓకే అన్న, thank you so much. Next మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.